ఫ్రెండ్స్ అడవిపాలెం వచ్చాను. పొద్దుటే లేచి ఊరు చూద్దామనేసరికి ఉప్పు బండి వెళ్ళిపోతుంది రోడ్డు మీద. తాత చక్కగా ఒంటెద్దు బండి మీద అలా ఉప్పు అమ్ముకుంటున్నాడు. చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. జంపుని ఎక్కేసాను బండి అంతే. బండి మీద వీడియో తీస్తే తాతకి ఏం అర్థం అవట్లేదు. వీడు ఎక్కడ గొట్టం కదా, ఎక్కడ నుంచి దిగాడు ఎర్ర షర్ట్ వేసుకుని అనుకుంటున్నాడు. ఆ ఉప్పు చూసారా, తవ్వంట కిలో అంట 10 రూపాయలు. అదే మన హైదరాబాద్కి వచ్చేటడికి 25 రూపాయలు అయిపోద్ది. ఏం తాత ఈ వ్యవహారం అంటే, బాబా హైదరాబాద్ నువ్వు ఇవాళ కొత్త ఏమో కదా, చిన్నప్పుడు మామిడికాయలు ప్రపంచం అంతా తిరిగేసాను అన్నాడు. ఫోన్ లేని కిందకి దిగా. మా ఫ్రెండ్స్ ఇంకా లేకలేదు, బ్రష్ చేసుకుంటున్నారు. ఈ లోపల ఏంటా ఎవ్వరం అని పక్కనున్న హోటల్కి వచ్చాను. చక్కగా మినపరొట్టు దోరగా కాల్చేస్తున్నారు నిప్పుల మీద. ఇదే హోటల్ అండి అడవిపాలెం మొత్తానికి టాప్ అంటే ఇది. పొద్దు పొద్దున్న కనుక ఇంకెవరు ఎంటర్ అవ్వలేదు, కానీ నూనె లేకుండా కాలుతారు, అదో గ్రేట్. చూసారు, ఒక చుక్క వేస్తుంది పెద్ద ఆమె, ఇంకా నూనె ఉండదు, కమ్మగా ఉంటుంది. అంటే ఆయిల్ లేకుండా కూడా ఇక్కడ ఆరోగ్యపరంగా చాలా సెటిల్మెంట్ ఉంది. అలా నిప్పుల మీద కాల్చారు చట్నీ అయితే ఇప్పుడు ఫ్రెండ్స్తో కలిసి తింటారు.
Serious.
Okay, hi friends, actually Adavipalem వచ్చాము. నేను చూసాను అడవి అనుకున్నాను. ఫుల్ వీడియోలోకి వెళ్తే ఎక్సలెంట్ ఉంటుంది మొత్తం. యాక్చువల్లీ ఇక్కడ నాకు రాగానే ఇక్కడ రొట్టెలు, ఆ బజ్జీలు సిటీలో కూడా దొరకవు. ఇలా చూడండి, మనకి విజయవాడ దాటిన తర్వాత ఎంత మెత్తగా మైసూరు బొండ అలా నాలుక మీద వేసుకుంటే కరిగిపోతుంది. ఊరు ఊరని తీసేస్తారు కానీ ఊర్లో ఉన్న రుచులు వచ్చిందే ఊరు నుంచి సిటీలు జంప్ అయ్యాయి అన్నమాట. ఇందులో పెట్టేస్తున్న తర్వాత నేను తింటాను. ఇది చింతామణి చట్నీ అంటారు. ఇది పల్లీల పచ్చళ్ళు ఎండుమిరపకాయలతో చేస్తారు. రొట్టు గుమగుమలాడు రొట్టె ఎలా కాల్చారో కూడా చూపిస్తాను. సో పల్లెటూరులో ఎంత కొట్లాట్లు పొట్లాట్లు ఉన్నా పండగ వచ్చినప్పుడు మట్టుకు ఒకరు ఒకరు నాగేసుకుంటాం. ఎక్కడెక్కడ నుంచి వచ్చాం, నేను హైదరాబాద్లో ఉంటాను కానీ నేను ఊరే కానీ ఎక్కడెక్కడ నుంచి సరదాగా వచ్చామన్నమాట. అందరూ హైదరాబాద్ సైడ్ వాళ్ళవే. సో సంక్రాంతి టైంలో ఉన్న ప్రేమలో ఈ సంవత్సరం అంతా నెమరేసుకుంటుంటాం, మళ్ళా సంక్రాంతి ఎప్పుడు వస్తుందా అని. అది పల్లెటూరులో. ఈ రోజైతే అడవి నాకు సారీ అడవి నక్కల పని కాదు, అడవిపాలెం వచ్చాము. సో అడవిపాలెం మొత్తం చూపిస్తాను. పల్లెటూరు అయినా పల్లెటూరు అన్నా చాలా చాలా విశాలంగా ప్రేమగా కలుసుకుంటూ నడుస్తూ వెళ్ళి ఊరంతా చూపిస్తాను. ఇందులో మళ్ళీ అని అతను మిస్ అయిపోయాడు. కాకపోతే అతను నెలకు ఒకసారి కువైట్, దుబాయ్, ఆస్ట్రేలియా అన్ని వెళ్తుంటాడు. ఇప్పుడు వీడియో తీస్తున్నాడు. లాస్ట్ నుంచి చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తే మళ్ళీ నా వీడియో ఎవరు చూడరు.
ఓకే.
ఫోన్ ఎంత క్లారిటీ ఉందో, రోడ్డు మీద చెట్టు కూడా ఎంత బాగా పడుతుందో.
ఇంకా కలర్ పెట్టవచ్చు, పెట్టిన కలర్ గ్రీనరీ వచ్చేది బాగా.
ఇంకా మరి పెట్టుకోపోయారు, వద్దు, న్యాచురల్గా ఉంది.
తర్వాత సెట్ చేస్తాం.
ఓకే,
ఇంకోటి ఇటు తీసుకోండి మంచిగా.
మీ గూగుల్ మ్యాప్ మీద బాగుందా?
సైకిల్ లైన్ కూడా తీయండి కొంచెం. విలేజ్
విలేజ్ పర్పస్ అన్నమాట
ఎద్దుల బండ్లు అలాంటివి బాగా వస్తాయి.
బ్రిడ్జి పైన ఆగుదామా, ఎక్కడైనా తీసుకుందాం?
అది. మీ
సిట్టింగ్ చేసే స్పాట్ అండి ఇది.
ఓకే, నిన్న సిట్టింగ్ చేసాను.
సో ఇక్కడ ఇది ఈ బ్రిడ్జ్ మీకు చూస్తే గుర్తు రాకపోతే నేను చెప్తాను. శతమానం భవతి మూవీలో హీరోయిన్ ప్రపోజింగ్ షూటింగ్ ఇక్కడ జరిగిందన్నమాట. సో 9 అయిపోయింది, సూర్యుడి మీదకి వచ్చేస్తే మనకి ఎక్కడ వేడి అనిపించట్లేదు. ఈ చల్లటి గాలి, ఈ వెదర్, ఏదైనా ఊరు ఊరే. మన ఊళ్ళలో ఉన్న మన పక్క పక్క ఊర్లు మిస్ అయిపోతుంటాం. అందులో అడవిపాలెం ఒకటని నాకు ఇప్పుడు ఇక్కడ వస్తే తెలిసింది. ఇక్కడ మనుషులు కూడా చాలా ప్రేమగా ఉన్నారు. యాక్చువల్లీ ఆంధ్ర వాళ్ళు అంటేనే ప్రేమతో కూడిన మనుషులు అనుకోండి. పండగ టైంలో ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇంకా మనకి ఇంకా చూపిస్తాను కొంచెం ఎదరికి అందరికి గుర్తొస్తాయి. అంటే బీచ్కి ఎంటర్ అయ్యామన్నమాట మేము. సాధారణంగాను బీచ్ అంటే మనకి ఫస్ట్ ఆ చెట్లే, ఎందుకంటే ఉక్లి చెట్లు, అవి చెరువు చెట్లు, ఉక్లి చెట్లు చెరువు చెట్లే. ఇవి వచ్చేసి అంటే బీచ్ దగ్గరలోనే పెరుగుతాయి అన్నమాట. అంటే బీచ్ ఎంటర్ అయిపోతున్నాం మనము. ఇంతకుముందు ఇక్కడ జీడి చెట్లు కూడా ఎక్కువ ఉండేవి. అడవిపాలెంలో జీడిపప్పు కొట్టి ఇంత ఉండి జీడి గింజ పప్పు. ఎందుకంటే మా చిన్నప్పుడు అడవిపాలెం నుంచి మా మేనత్తలు అలా తీసుకొచ్చి జీడిపప్పు అని ఉండి పచ్చి జీడిపప్పు మటను, పచ్చి జీడిపప్పు ములక్కాడ చికెన్ వండుకుంటే చాలా బాగుంటుంది. ఆ రోజుల్లోనూ జీడి చెట్లు. సో మా ఫ్రెండ్స్ నా చాలా ఒక అతిథిలాగా, ఒక ఊరు మనిషిలాగా చాలా ప్రేమగా అయితే చూస్తున్నారు. అంటే అలాగని కాదు, చాలా ప్రేమగా. ఓకే, సో బీచ్కి ఎంటర్ అయ్యాం. అక్కడ వరకు చల్లగానే ఉంది, ఇక్కడ వచ్చినట్టు వేడి తన్నేస్తుంది ఏంటో మరి. సముద్రంలో నీళ్లు మరిగిపోయి మాకు వేడి తన్నేస్తుంది. 9:30 అవుతుంది. అబ్బా, ఏదైనా సముద్రం సముద్రమేనండి. అది మన ఊరికి వచ్చి మన సముద్రం కాడ అలా చూస్తే ఎంజాయ్ చేస్తే అది ఆనందమే వేరు. సంవత్సరం సంవత్సరం సంక్రాంతికి వచ్చినాడు అలా ఇసుక సముద్రం. ఫస్ట్ అయితే బీచ్లోకి మేము వెళ్ళిపోవాలి. నాకు ముందే భయం వచ్చి ఒకటి సెక్యూరిటీ గార్డ్ తీసుకున్నాను. ఇక్కడ బస్సు కూడా ఉంటుందండి, ఆర్టీసీ బస్సు. అది కరవాకు నుంచి అడవిపాలెం నుంచి వెళ్తుంది అన్నమాట. అదిగోండి బస్సు రోడ్డు మీద చక్కగాను. సో అడవిపాలెంలో షష్ఠి తీర్థం ఇక్కడ చేస్తారండి. ఆ పుట్ట లొకేషన్, గుడి, టెంపుల్ చల్లగా ఉంది. సో ఇది పోతేసిన పుట్ట అంటే.